కేసీఆర్ కూడా నా నైతిక హక్కు లేదు నా మీద మాట్లాడటానికి. ఈ బచ్చా ఎంత అప్పుడు అమెరికాలో నౌకరు చేసుకుంటుండు, రామలింగరాజు కొడుకు ఎమ్మడి తిరుగుతుండు అమెరికాలో. ఆయన గురించి గడుకోసారి కేటీఆర్ ఏముంది ఆ కేటీఆర్ దగ్గర? ఫార్ములా రేస్ ఉంది, లక్ష కోట్లు ఆస్తుంది. ఆ పైసా కోమటిరెడ్డి వెంకటరెడ్డి దగ్గర లక్ష కోట్లు లేవు, కానీ ప్రజల కోసం పోరాటం చేసి ఒక రైతు బిడ్డగా పైకి వచ్చిన. అందుకని అడిగితే కేసీఆర్ కన్నా అడిగినా అర్థం ఉంది, కానీ కేటీఆర్ హరీష్ ఏముందా వాళ్ళ దగ్గర? దోసుకున్న సొమ్ము ఉంది, ఆంధ్రలోని బెదిరించి వసూలు చేసుకున్న సొమ్ము ఉంది.
సార్ సార్ మీ సీఎం సెక్రటరీ వాడకుండా ఇంటికి మంత్రులను పిలిపించుకొని అవమానపరుస్తున్నారు.
కేసీఆర్ కూడా నా నైతిక హక్కు లేదు నా మీద మాట్లాడటానికి. ఈ బచ్చా ఎంత అప్పుడు అమెరికాలో నౌకరు చేసుకుంటుండు, రామలింగరాజు కొడుకు ఎమ్మడి తిరుగుతుండు అమెరికాలో. ఆయన గురించి గడుకోసారి కేటీఆర్ ఏముంది ఆ కేటీఆర్ దగ్గర? ఫార్ములా రేస్ ఉంది, లక్ష కోట్లు ఆస్తుంది. ఆ పైసా కోమటిరెడ్డి వెంకటరెడ్డి దగ్గర లక్ష కోట్లు లేవు, కానీ ప్రజల కోసం పోరాటం చేసి ఒక రైతు బిడ్డగా పైకి వచ్చిన. అందుకని అడిగితే కేసీఆర్ కన్నా అడిగినా అర్థం ఉంది, కానీ కేటీఆర్ హరీష్ ఏముందా వాళ్ళ దగ్గర? దోసుకున్న సొమ్ము ఉంది, ఆంధ్రలోని బెదిరించి వసూలు చేసుకున్న సొమ్ము ఉంది.
సార్ సార్ మీ సీఎం సెక్రటరీ వాడకుండా ఇంటికి మంత్రులను పిలిపించుకొని అవమానపరుస్తున్నారు.